ఓం శాంతి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అసలు శ్రీరామనవమి అంటే ఎంత అద్భుతమో కదా, ఎంతో ఆనందం. శ్రీ శ్రీరాముని జననం జరుపుకుంటాం, కళ్యాణం జరుపుకుంటాం, పట్టాభిషేకం జరుపుకుంటాం. ఈ తొమ్మిది రోజులు ఎంతో ఆనందాన్ని అనుభూతి చేసుకుంటాం. కానీ ఇందులో ఒక ఆధ్యాత్మిక రహస్యం అయితే దాగుంది. ఇవన్నీ, ఈ ఆనందాలన్నీ భౌతికమైన దృష్టికి ఆనందాన్ని ఇస్తాయి. కానీ ఆధ్యాత్మిక కోణంలో చూస్తే రామాయణం ఎంత అద్భుతమైనదో, రాముని చరితం, ఆ సీత యొక్క అన్వేషణ, ఆ హనుమంతుని యొక్క సాధన ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యాలను చూపెడుతుంది. ఆ శ్రీరాముడు అంటే ఆ పరంపిత పరమాత్ముడు, సీత అంటే ఆత్మ. ఆ శ్రీరాముని చే చేరే విధానంలో ఆత్మ అయిన సీత ఎన్నో పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. చూడండి, బంగారు లేడి అనే ఒక వ్యామోహానికి చిక్కుకొని సీత అనే ఆత్మ రామునికి దూరం అయింది కదా. మనిషిలో వ్యామోహం అనేది ఎంతో ఆ భగవంతునికి దూరం చేస్తూ ఉంటుంది. భౌతికమైన విషయాలు, భౌతికమైన ఆనందాలు భగవంతునికి ఎంతో దూరం చేస్తాయి అనేదానికి సీత యొక్క బంగారు లేడి ఉదాహరణ కదా. అయితే ఎలాగైనా ఈ సీతను రాముని చెంతకు చేర్చాలి అనే హనుమంతుని యొక్క సాధన ఎంతో గొప్పది. ఏ ఒక్కరూ తనకి తానుగా ఆ భగవంతుని చేరుకోలేరు. మధ్యలో ఏదో ఒక తోడు, స్నేహం ఉండాలి. అదే బ్రహ్మబాబా యొక్క స్నేహం ఇప్పుడు మనల్ని ఆ పరమాత్మని చెంతకు చేర్చే విధానం లా అనిపిస్తూ ఉంటుంది. అదే ఈ హనుమంతుడు అనేవాడు ఈ సముద్రాన్ని ఛేదించి ఆ సీతను చూసి ఈ ఆత్మ యొక్క శోభను తీర్చి నిన్ను ఎలాగైనా ఆ పరమాత్ముని దగ్గరికి చేర్చుతాను తల్లి అని ప్రమాణం చేసి కృషి పట్టుదలతో రాముని చెంతకు వచ్చి ఆ వారధి నిర్మించి, వారధి అంటే ఆత్మ పరమాత్మల యొక్క వారధి నిర్మించి ఎన్నో రామ రావణుని యొక్క సంస్కారాలు, క్రోధం, ద్వేషం, ఇవన్నీ ఇవన్నిటినీ సంహరించి ఉంచితే గాని ఆ రాముని చేర్చుకోలేము అనే ఉదాహరణ ఈ రామాయణంలో ఉంది. ఎన్నో రాక్షస బుద్ధులు అన్నీ తొలగితేనే గాని ఆ రాముని మనం పొందలేము. ఇవన్నీ ఆధ్యాత్మిక రహస్యాలు. సీత అంటే ఆత్మ, ఆ రాముని కోసమే ఎదురు చూసే ఆత్మ. హనుమంతుడు అంటే సాధన, ఒక గొప్ప సాధకుడు, దేన్నైనా సాధించగల యుక్తియుక్తమైన ఆత్మ. ఇవన్నీ రామాయణం యొక్క రహస్యాలు, ఆధ్యాత్మిక రహస్యాలు. ప్రతి ఒక్కరూ రాముణ్ణి పూజించేస్తున్నాం, మనకి అన్ని అష్టైశ్వర్యాలు ఇస్తాడులే. అష్టైశ్వర్యాలంటే అసలు ఏంటి? అష్టశక్తులు అంటే ఇముడ్చుకునే శక్తి, పరిశీలన శక్తి, సర్దుకునే శక్తి, సహన శక్తి, ఇవన్నీ అష్టశక్తులతో కూడుకున్న వైభవాలు. ఇవన్నీ రావాలి అంటే ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఈ రామాయణం అంటేనే ఎంతో గొప్ప కావ్యం. అందులో చాలా చాలా సూక్ష్మమైన విషయాలు ఉన్నాయి, ఆధ్యాత్మికతతో కూడుకున్న విషయాలు ఉన్నాయి. అవన్నీ మనం తెలుసుకోవాలి అంటే ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనం కుంటేనే అవన్నీ విశేషాలు మనకి అర్థమవుతాయి. లేదు అంటే భౌతికమైన ఆనందాలే, శ్రీరామ కళ్యాణం, పట్టాభిషేకం, వీటిల్లో వైభవాలు చూడొచ్చు, ఆధ్యాత్మిక రహస్యాలు చూడొచ్చు. ఎంతో సాధన చేసి ఆ సీతమ్మ వారు రాముణ్ణి చేరుకుంది. ఆ తరువాత వారి యొక్క ఆత్మ పరమాత్మ యొక్క పట్టాభిషేకం జరు జరుగుతూ ఉంది. ఈ ఈ స్వర్గరాజ్యం అనే సింహాసనానికి అధికారులుగా అయ్యే యోగం ఆ రా ఆ రామసీతలకు దక్కింది అంటే వాళ్ళ యొక్క పురుషార్థం ఎంతగానో మనకి అవగతం అవ్వాలి. అంతేగాని రామ అంటే సరిపోదు, రామ రామ అంటే సరిపోదు. ఆ రాముని గురించి ఆలోచించండి, ఆయన యొక్క సాధనను చూడండి. అప్పుడు మనకి ఈ ఆధ్యాత్మిక రహస్యాలు అర్థమవుతూ ఉంటాయి. ఇది ఒక్క రోజులో చెప్పేదైతే కాదు. ఓం శాంతి.